Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకండి, వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే కనుక తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై మూడో తారీఖున జనవరి నెల. ఈ తిరుపతి మార్కెట్లో ముప్పై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడుగాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. Second quality, first quality, second quality చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్, ముప్పై కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో. అలాగే రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ మూడు వందల యాభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. టమాటా ధరలు అనేది రోజు రోజుకి తగ్గుతూ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే నిన్న ఈరోజు కొద్దిగా స్వల్పంగా అయితే పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఇంకా పెరుగుతాయా లేదా అనేది వేసి చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. తర్వాత వీడియోలో.